ఆనాడు మరి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా ప్రోత్సాహం అందించారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ, వారు కూడా అదే బాటలో ఉంటారని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే చలనచిత్ర రంగం ఇది, నేను ఎవరో పార్టీ పాకిస్తానీ బంగ్లాదేశీ కాదు, నేను చలనచిత్ర రంగానికి సంబంధించిన ఒక కొత్త నిర్మాతని. కొత్త నిర్మాత అంటే వేల మందికి ఉపాధి కల్పించే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి నిర్మాత అంటే. సో ఉపాధి లభించే మార్గం ఒకటి, చరిత్రను చిత్రంగా చూపిస్తున్న విషయం ఒకటి, అది మన లోకల్ నేటివ్ చరిత్ర కాబట్టి ఎవరు దీనికి అడ్డంకులు ఏమి సృష్టించారని చెప్పి నేను అనుకుంటా. ఎందుకంటే ఆనాటి పాలకులు వాళ్ళు వాళ్ళు కూడా రజాకార్ల ఆలోచన కలిగిన వ్యక్తులే. ఆనాటి పాలకులు అంటే మొన్న డిసెంబర్ మూడు తారీఖున వాళ్ళ అంతమైపోయింది. వాళ్ళు రజాకార్లకు చాలా దగ్గర బంధువులు కాబట్టి ఆ విధంగా ప్రవర్తించారు, అంతకంటే తక్కువేం కాదని నేను అనుకుంటాను.
వీళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం సానుకూల.
వాళ్ళు అటువంటి వాళ్ళు కారని చెప్పి నేను నాకు తెలుసు. ఎందుకంటే ఆ నాకు నేను జీవితంలో చాలా పెద్ద విషయాలు నేర్పించింది ఆ పార్టీ. ఈరోజు ఈ పార్టీలో ఉన్నాను. సో పార్టీ అనేది కాదు, ఈరోజు ఇక్కడ ఒకటి గమనించాలి, మన చరిత్రను మనం చిత్రంగా నిర్మించుకోవడానికి మనం ఎవ్వంతో భయపడాలి? ఎందుకు భయపడాలి? ఏ పొడుస్తాడా, కాలుస్తాడా ఎవడైనా? ఎవ్వరేం చేయరు. నా పేరు గూడూరు నారాయణ రెడ్డి, నేను పుట్టింది తెలంగాణ గడ్డ మీద. మా తాత లేట్ గూడూరు నారాయణ రెడ్డి కూడా అదే కాసిం రజ్వీ గాంతోని గాంతోనంట వాంతోని అలా నా ఊరికి రావద్దు, ఎంటర్ అయితే మర్యాద దక్కదు బిడ్డ అన్నాడు. నేను కాల్ చేస్తా అన్నాడు. వెనుక చూసుకో, ఎనిమిది వందల మంది ఉన్నారు నా వెనుక, గడ్డపారలతోని గొడ్డలతో నరికి పడేస్తారని చెప్పిండు. ఆ తర్వాత కిలోమీటర్ దూరంలో పోయి బీబీనగర్ బ్రిడ్జ్ పేల్చేసిండ్రు. నేను సినిమా తీయడానికి అది కూడా ఒక కారణం. ఎందుకంటే నాకు చిన్నప్పుడు మేము ఈతకు పోయినప్పుడు అర్థమైందా, మేము అంటే చిన్నగా ఉన్నప్పుడు నేను గూడూరులో సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నా. సెవెంత్ క్లాస్లో నేను స్టేట్ టాపర్ని, నేను తెలుగు మీడియంలో చదువుకున్నా. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అప్పుడు హైదరాబాద్కి వచ్చిన. సో
గత గత ప్రభుత్వము ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్లో ఇప్పుడు ఇలాంటి సినిమా అవసరమా అని చెప్పి ఒక ప్రశ్న లేవనెత్తారు. ప్రభుత్వాలు మారాయి, సినిమా సెన్సార్ అయిపోయింది, రిలీజ్కి వచ్చింది, డేట్ అనౌన్స్ చేశారు.
గతం గతం గత గతం గత గత వాళ్ళని తీసుకుపోయి చెత్తబుట్టలేశారు, నలిపేశారు వాళ్ళని నల్లులు లెక్క.
మరి ఇప్పుడు
వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడము చాలా తక్కువ మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం we are at a different stage now. మనం యజ్ఞం చేయబోతున్నాము. ఆ యజ్ఞంలో బాగా ముఖ్య ముఖ్యమైన ఘట్టం ఏంటిది? మన సమాజానికి ఆనాడు జరిగిన ఆనాడు జరిగిన అకృత్యాలను మనం తెలియజేయడానికి మనం పూనుకున్న ఈ కార్యక్రమం ఇది. మధ్యనొచ్చి రాక్షసులు వచ్చి ఆ యజ్ఞం చేస్తుంటే నీళ్లు పోస్తున్నానంట, మేఘాలను చిత్రవదనం చేసి నీళ్లు పడేటట్టు చూస్తున్నానంట, మట్టేస్తున్నానంట. ఆనాటి ఋషులకు చాలా కష్టాలు కలిపి అటువంటి వాళ్ళని మనం అనుకుందాం. వాళ్ళు వాళ్ళేంది పెద్ద పెద్ద సబ్జెక్ట్ కాదు వాళ్ళు. వాళ్ళు నిన్న మన వాళ్ళ హిస్టరీ ఎంత, ఇరవై సంవత్సరాల హిస్టరీ నిన్న మొన్నటి వరకు పరిపాలించిన వాళ్ళది. అంతకుముందు ఎక్కడ వాళ్ళు నా లెక్కనే ఇంకో పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో వాళ్ళ నాయన ఇంకో పార్టీలో ఉన్నాడు, ఇంకో తాత ఇంకో పార్టీలో ఉన్నాడు, అంతే. సబ్జెక్ట్ ఏమి ఇక్కడ మారలేదు. మనమంతా భారతీయులం. భారతదేశంలో ఉంటూ భారతదేశ చరిత్ర గురించి మాట్లాడడానికి దమ్ము లేకుంటే మనం ఈ దేశంలో ఉండదు, పోయి పాకిస్తాన్లో ఉండాలి. అక్కడ గోధుమ రొట్టె చేసుకోలేని పరిస్థితి. కిలో గోధుమ పిండి కావాలంటే నీకు వారం రోజులు ఆగాలి. చక్కెర కావాలంటే కిలో చక్కెర కావాలంటే మూడు నెలలు ఆగాలి. అదే అటువంటి దేశమా మనది? మన దేశమా మనది? భరతమాత బిడ్డలం మనం, భగత్ సింగ్ తమ్ములం మనం. ఎట్లా అంటే అట్లా మనం బతకొచ్చు మన దేశంలో, ధైర్యంగా బతకొచ్చు. నీకు ఏదుందో నీ ఫండమెంటల్ రైట్, నీ ఆర్టికల్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన నీ రాజ్యాంగం నీ దగ్గర ఉన్నది. Article nineteen gives you all those rights. Same thing I follow I follow Babasaheb Ambedkar.
మీకు మీ దర్శకుడికి బెదిరింపు కాల్స్, కామెంట్స్ వస్తున్నాయి. మరి ఈ విషయంలో ఈ విషయంలో ప్రభుత్వాన్ని సెక్యూరిటీ కోరే అవకాశం ఏమైనా ఉందా?
వేలు వచ్చినాయి, వేలు వచ్చినాయి, వేలు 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 వందలు వచ్చినాయి. We don't care about it. We are the citizens of this free universe. I don't care about all that. నేను ఉన్నంత వరకు ఉంటాను, పోయినాక లైట్ ఆరిపోతుంది. కానీ నేను మాత్రం చరిత్రలో నిలిచిపోతా కదా. నేను మాత్రం నా ఆలోచన, నా తపన ఈనాటి నూట నలభై రెండు కోట్ల భారతీయులకు నేను తెలియజేయాలనుకున్న ఈ కార్పెట్ కింద, ఈ సాప కింద పెట్టిన ఈ కథను బయటికి తీసుకొని వచ్చైతే నేను పెట్టిన కదా. నేను పోతేంది ఉంటేంది, పోతేంది ఉంటేంది.
జనరల్గా ఈ సినిమాని.
సత్యనారాయణ గారు ఒక క్వశ్చన్ ఇక్కడ.
ఆ, చెప్పొచ్చా?
సత్యనారాయణ గారు.
ఆ, సతీష్ గారు అదే, ఆ, అయ్యో మర్చిపోయా, ఫ్లో వస్తుండే నాకు ఇట్లా. ఆ, ఒకటేంటంటే ఇది రిలీజన్ అవన్నీ ఆ మతం ఈ మతం అని మాట్లాడుతున్నారు. బట్ నాకు మన గురించి తెలిసింది ఏంటంటే భారతదేశంలో ఎవరైనా సరే ఇక్కడున్న ఆ, ఇక్కడున్న ముస్లిమ్స్ కూడా, I have a lot of friends. నేను ఓల్డ్ మలక్పేటలో పెరిగాను, స్కూల్ అంతా అక్కడే, ఆస్మాన్గఢ్లో, మూసారాంబాగ్లో, మొత్తం నాకు అంతా స్కూలింగ్ అక్కడ, ఫ్రెండ్స్ అలాగే. I have really good, అది ఇది అని కాదు, అన్.